తాళం ఆచరే.
ఆ, పది నిమిషాలు వస్తాడంట. శ్రీనారాయణ వచ్చి తీస్తాడంట. లక్డీకాపూల్ ఉందంట.
చిలువల కంకణముల మన నలువంకల మణి రుచుల వంకల.
ఓకే, నేను పంపిస్తాను.
పాలు కారు మోమున స్త్రీలు తొడవ పులితోలు గట్టి
ఒక
అన్న, ఇంకొక అమ్మాయి రావాలి.
ఇగోండి ఇగోండి సార్.
ఇద్దరు ఇద్దరు చైర్మన్లు.
అన్న, ఇప్పుడు మన అడ్వకేట్ గారి చేతి మీద ఒకరికి, మన ఈయన వాసాచరణ చేతి మీద ఒకరికి.
హ్యూమన్ రైట్స్ లో చాలా అనుభవం ఉన్న వ్యక్తి. వీరికి మరి శ్రీనివాసులు ఇద్దరు కలిసి హ్యూమన్ రైట్స్ ఇద్దరు చైర్మన్లతో తీసుకుంటున్నారు అవార్డ్స్. కన్నుల పండుగ ఉంది. చాలా చక్కగా డాన్స్ చేశారు. ఒకరి చక్కగా చప్పట్లు కూడా చక్కగా కొడదాం. Very good. Judge ఇంకా సార్ ఇంతమంది కూడా ఉన్నారు సార్, ఇంతమంది అభిమానులతో. ఎస్, అక్కడ అడ్వకేట్ ఉంది, అక్కడ కూడా ఉంది. Very good. ఏం హీరో ఎట్లా ఉన్నారు?
శశివదనే శశివదనే స్వరనీలాంబరి నీవా, సందన వన్నెల వైఖరితో నీ మది తెలుపగరావా. చుచ్చేటి వెన్నెలలో విచ్చందాలు నవ్వగని గుచ్చుత్తేటి కులుకు సిరి నీదా. నవమదన నవమదన కలపకు కన్ను శ్వేతాస్వముల వాహనుడా, విడువకు మురిసిన బాట. అచ్చుచ్చేటి వెన్నెలలో విచ్చందాలు నవ్వగని గిచ్చే మోజు మోగనమే నీదా. Thank you.
మీకు చాలా భవిష్యత్తు ఉంది సార్. ఇటువంటి వేదికల్లో మీరు ఇంకా ఫ్యూచర్లో చక్కగా పాడాలని మనసారా కోరుకుంటూ నెక్స్ట్
Video plus photo. Santosh
తీస్తున్నా సార్.
బార్ల శివరాజ్ గారు, బార్ల శివరాజ్ గారు హ్యూమన్ రైట్స్ నుంచి సేవారత్న అవార్డు.
అన్న, చందన
బార్ల శివరాజ్ గారు.
అటు అటు
ఈ అవార్డుని Vasavi clubs international zone chairperson మన బీరెల్లి చంద్రశేఖర్ గుప్తా గారు, వాసా శ్రీనివాసులు గారు, అలాగే మన అడ్వకేట్ గారు ముగ్గురు కలిసి ఇస్తారు ఈ అవార్డు.
వెయ్యి మీ
అప్పుడు నువ్వు కట్టినావు, ఇప్పుడు ఆమె కట్టినావు.
తర్వాత ఎండి గఫార్ గారు ఒక్కసారి కూడా నన్ను అడగలేదు, నాకు అవార్డు ఇవ్వండి తొందరగా వెళ్తాను. ప్రతి కార్యక్రమాన్ని అబ్జర్వ్ చేశారు గఫార్ సార్, అందుకే గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ.
ఎండి కాజా హుసేన్ గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము. ఎండి కాజా హుసేన్. తల్లంపల్లి గారు ఎక్కడున్నా వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఆనంద్ కుమార్ తల్లం అయిపోయింది. పోకల శ్రవణ్ ఇది కూడా ఇచ్చేసారు. పాకల శ్రవణ్ కుమార్.
అలాగే సుప్రీంకోర్టులో అడ్వకేట్ గా విధులు నిర్వహిస్తూ అనునిత్యం ఢిల్లీలో పరిష్కరిస్తూ అనేక రకాలుగా పేదలకి సేవలు అందరూ వచ్చి సార్ని సన్మానంలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
తెలుసులే. పైది లేదు లేదు ఉండకపోయినా ఏం కాదు, మరి ఊడిపోద్ది.
పెద్దలు అద్భుతంగా మనందరం సన్మానం చేసుకున్నాం.
అట్ట
హెచ్ఆర్పిఎస్ తరపున మరుపురాని విధంగా మన మల్యాద్రి సార్ని సన్మానం చేద్దాం.
పట్టుకో, తీస్తావా? మీ సారాలు.
కొంపల్లి సత్యనారాయణ గారికి నేషనల్ చైర్మన్, అలాగే వారి ధర్మపత్ని గారికి కూడా సన్మానం చేశారు. వికారాబాద్ టీం అందరికీ ధన్యవాదాలు. వెంకటరెడ్డి అన్న, అలానే మీరు ఎప్పుడు చిరునవ్వుతో మీ దంపతులు ఇద్దరు అనేక సేవలు చేస్తూ హెచ్ఆర్పిఎస్ ని అగ్రభాగంలో నిలపాలని మనస్ఫూర్తిగా అందరం కోరుకుంటున్నాం. ఈనాటి కార్యక్రమంలో అప్పుడప్పుడు మెరుపుల్లాగా వచ్చే అద్భుతమైన వ్యాఖ్యలతో అందరినీ మైమర్చిన మన విశ్వనాథం శ్రీనివాస్ సారికి కూడా సన్మానం ఉంది. అలాగే ఈ కార్యక్రమానికి తన సహకారం అందించిన భాను శిరీష గారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. అడగగానే అనేక కార్యక్రమాలు ఉన్న వదులుకొని ఈ కార్యక్రమాన్ని వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్న సత్యన. తర్వాత మన రిటైర్డ్ జడ్జ్ మన నేరేళ్ల మలయాద్రి సార్కి సన్మానం. ప్లీజ్ సత్యన్న.
అందరూ నిల్చోండి. హెచ్ఆర్పిఎస్ అనేది ఒక కుల మతాలకు అతీతంగా సేవనే పరమావధిగా నిర్వహించే సంస్థ కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వాలి. అనే వెంకటరెడ్డి నా తర్వాత మన చీఫ్ గెస్ట్ ఉన్నారు, అట్లనే ఉండండి. చీఫ్ గెస్ట్ కి సన్మానం చేసేటప్పుడు షాపూర్ నగర్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అలాగే వారు కూడా పాల్గొంటారు. ఇంకా దారం వెంకటేష్ గుప్తా గారు కూడా, నవీన్ కుమార్ గారు, ఇంకా అందరూ అన్న వాస సీనన్న మీరు కూడా. విశేష అతిథి ఈ ప్రోగ్రామ్ కి విశేష అతిథిగా వ్యవహరించి తన అమూల్యమైన సందేశాన్ని కూడా ఇచ్చి అసలు హెచ్ఆర్పిఎస్ ఏంటి, న్యాయపరంగా వచ్చే చిక్కులను ఎలా పరిష్కరించుకోవాలనేది చాలా మంచిగా అద్భుతంగా చెప్పిన మన నేరేళ్ల మలయాద్రి సార్కి సన్మానం. మన బీరెల్లి వేణుగోపాల్ గుప్తా గారు కూడా ఎక్కడున్న వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. లింగమూర్తి గారు మీరు కూడా రండి, మంచి అవకాశం రండి. లాస్ట్ లో ఎవరు ఉంటారో వాళ్ళకి మంచి అవకాశాలు వస్తాయి. మధ్యలో వెళ్ళేటోళ్ళు మధ్యలో హడావిడిగా వెళ్ళిపోతారు అన్నదా. అందరికీ మంచి అవకాశం, అందరు రండి.
చాలా చాలా శుభాకాంక్షలు.
ఇప్పుడు సన్మానం జరుగుతూనే ఉంటది. కుంజ అన్న గారు చిన్న పాట పాడతారు, మంచి అద్భుతమైన పాట.
కానిది ఏమున్నది మనిషి అనుకుంటే కానిది ఏమున్నది? చలిచి మీ ఆదర్శం పని కాదా నీ దైవం, చలిచి మీ ఆదర్శం పని కాదా అనుకుంటే కృష్ణుడెత్తలేడుగా గోవర్ధన భారం. సీత కాని లేకుంటే చేత కాదు అనుకుంటే విల్లు విరవలేడుగా శ్రీరాముడు సైతం. చిలిపి బాలుడు అనుకుంటే చిటిక నేలు అనుకుంటే కృష్ణుడెత్తలేడుగా గోవర్ధన భారం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది? రాయిలాగా కూర్చుంటే కాలు కదపలేనంటే ఎప్పటికీ రాదుగా.
కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది? రాయిలాగా కూర్చుంటే కాలు కదపలేనంటే ఎప్పటికీ రాదుగా.
Yes, okay sir, ready sir, ready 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 sir. Back side, back side sir, phone phone back side.
అన్న కొద్దిగా ఫోటో నాకు పెట్టు. ఆహా, ఒక్కసారి చూద్దాం.
అలాగే మన హెచ్ఆర్పిఎస్ కమిటీ సభ్యులందరూ కూడా హాజరు కావాలని మనవి.
Sir ready madam, madam ఇటు చూడండి, మేడం చూడండి ఇటు. Right, okay ready sir, phone phone
ఇప్పుడు భాను శిరీష గారికి సన్మానం అనంతరం
ఓకే
మన తడకమల్ల కరుణాకర్ గుప్తా గారు హ్యూమన్ రైట్స్ పబ్లిక్ ప్రొటెక్షన్ సర్వీస్ గారు కొంచెం స్టేజ్ దగ్గరికి వచ్చి కరుణాకర్ గారి సన్మానంకి తోడ్పాటు చేయవలసిందిగా మనవి.
sir ముందుకు రండి సార్, ఇటు రండి, ఒకళ్ళు ఇటు రండి
తడకమల్ల కరుణాకర్ గుప్తా గారికి గోసేవా సంరక్ష తరఫున అన్నగారికి సన్మానం
సార్. చూడాలి ఇటు సార్, ఒకసారి చూడండి. Right, okay
memento అందజేయవలసిందిగా మన సత్యనారాయణ గారిని, అలాగే రామ్మోహన్ గారు, లింగా రామ్మోహన్ గారు వాసవి సేవ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ లో ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా తన వంతు సేవా కార్యక్రమం పిలవగానే వచ్చి ఫ్రీ సర్వీస్ చేస్తాడు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఫోటో కావాలంటే ఇందాక నా
సన్మానం చేయవలసిందిగా ఆకుల కళావతి గారు మన్నించాలి. ఆకుల కళావతి గారు ఆకుల ప్రభాకర్ గారి దగ్గరికి వచ్చి సన్మానం లో మొదటి నుండి కూడా ఇప్పటి వరకు గుక్క తిప్పుకోకుండా ఎంఓసి బాధ్యతలు నిర్వర్తించినందుకు గాను హెచ్ఆర్పిఎస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
okay sir, okay okay sir, ready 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 ఇటు చూడండి, రెడీ, స్మైల్ స్మైల్.
Venkatesh చేతులు గారి మీదుగా మెమంటో అందజేయవలసిందిగా.
రెడీ, కొంచెం లోపల జరగండి, కొంచెం లోపల జరగండి. ఎస్ మేడం చూడండి, మేడం మేడం
పుంజ అరుణ గారు ఖమ్మం జిల్లా నుంచి వచ్చారు ఈ ప్రోగ్రాం గురించి, వారికి ధన్యవాదాలు. చాలా ఆర్థికంగా ప్లస్ సమయం కూడా ఖర్చే కాబట్టి ఇంత దూరం వచ్చి అవార్డు తీసుకున్నందుకు వారి ధనీష్ గారు.
madam back back madam back రండి. అలానే ఉండండి, అలానే ఉండండి, అలానే ఉండండి సార్.
ఇప్పుడు
ఓకే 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 సార్ చూడాలి.
బీరేలి చంద్రశేఖర్ గారు, బీరేలి చంద్రశేఖర్ చంద్రశేఖర్ గుప్తా గారు,
ఓకే ఓకే,
తర్వాత బీరేలి వేణుగోపాల్ గుప్తా గారు. పద్మక్క మీరు కూడా రండి.
కొంచెం లోపల జరండి సార్, లోపల జరండి కొంచెం సార్, కొంచెం లోపల జరండి, లోపల జరండి.
నేనన్నది తర్వాత నవీన్ అన్నకు ఉంది, దారం అన్నకు ఉంది.
ఓకే సార్, కొంచెం లోపల లోపలికి లోపలికి. ఎస్ ఎస్ చూడండి, ఇలా చూడండి సార్ అందరు. Ready, smile smile smile. Okay sir, done.
తర్వాత స్టూడెంట్ ఫౌండేషన్ అధ్యక్షులు Naveen Kumar Gupta,
Okay okay
Konduru Naveen Kumar Gupta. Last
లోపల జరగండి, లోపల జరగండి, ఇంకా ఇంకా జరగండి
అమ్మా వేణన్న ఏందే following, fans following
sir. One side shoulder లోపలికి వంచున్నాను, వన్ సైడ్ షోల్డర్ లోపలికి. ఓకే, కొంచెం లోపల జరగండి సార్. రైట్ రైట్ మేడం, కొంచెం లోపల కొంచెం లోపల ముందుకు.
మంచి వస్తుంది. వేణన్న ఇంకేంది, వేణుగోపాల్ పేరు నిలబెట్టుకున్నవి.
Ready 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 sir, ready ready sir, smile smile. ఇటు చూడాలి అందరూ, అలానే ఉండండి. Okay sir, done.
తర్వాత అరే వాససీనా మీరు కూడా పోండి, ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు కదా అన్న, వెళ్ళండి అన్న, సంతోషంగా ఉండండి.
కొంచెం సైడ్ ఇవ్వాలి సార్, కొంచెం సైడ్ ఇవ్వాలి, కొంచెం సైడ్ ఇవ్వాలి. ఇంకా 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 సార్, బ్యాక్ సైడ్ రండి, బ్యాక్ రండి. ఇట్లా ఇటు ఇటు ఫ్రంట్కి తిప్పండి మేడం, ఫ్రంట్కి తిప్పండి. Yes, okay sir, ready ready sir, smile smile.
అలా అన్న స్వీట్స్ అయిపోయినాయి అనే.
అందరు చూడాలి ఇటు. Okay sir, back side back side. Okay, ready, smile.
తర్వాత అన్న Kompally Umashankar Gupta తర్వాత
మేడం మేడం చూడండి ఇటు, మేడం ఇటు. Okay done.
ఈయన అన్న వెంకటేశ్వర నీది అయింది కదా. ఆ కొంపల్లి ఉమాశంకర్ ఏ అన్న ఎంత అదృష్టం అంటే ఇద్దరు ఉన్నారు భార్యాభర్తలు మంచిగా.
కొంచెం బ్యాక్
నువ్వు దిగుతా మమ్మల్ని మమ్మల్ని ఫోటో దిగి మంచిగా.
కొంపల్లి ఉమాశంకర్ గుప్తా.
సార్, కొంచెం బ్యాక్ సైడ్ మీరు మీ దగ్గర కూడా, మీరు దగ్గర.
నెక్స్ట్ మా షాపూర్ నగర్ నుంచి మన సత్యనికి చిరు సన్మానం.
Ready sir, sir ready ready, smile smile.
Shahpur Nagar వాళ్ళందరూ రావాలి దయచేసి.
Okay sir, okay
Akula Prabhakar Gupta గారు, షాపూర్ నగర్ ఆర్యవైశ్య సంఘం వారిచే చిరు సన్మానం.
మేడం ముందుకు రండి కొంచెం.
జై వాసవి, జై వాసవి.
సార్ చూడాలి అందరూ. సార్ కొంచెం బ్యాక్ జరగండి, కొంచెం light. Okay done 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 done. ఇంకుంటారా? ఉన్నాను సార్. బ్యాక్ రండి, బ్యాక్ రండి, బ్యాక్ రండి. ఇంకా ఇంకా బ్యాక్ రండి సార్, ఇంకా బ్యాక్ రండి. చిన్న ఇటు రండి, ఇటు రండి
కొంచెం పెట్టారా?
సార్, బ్యాక్ రండి, బ్యాక్ రండి.
నేనా?
Yes, ready ready sir, ready madam. అందరు చూడాలి ఇటు. రెడీ, స్మైల్ స్మైల్, అలానే ఉండండి. Okay right.
జై వాసవి. ప్రెసిడెంట్ సత్యనారాయణ మరియు ఆకుల ప్రభాకర్ గారికి చిరు సన్మానం.
ఉంటారా సార్? కొంచెం దగ్గర.
కొండూరు నవీన్ కుమార్.
మేడం, మేడం, మీరు మీరు కొంచెం ఇటు సైడ్ ఇవ్వండి మేడం. ఉండే వాళ్ళు ఉండండి, కొంచెం సైడ్ ఇవ్వండి లేకపోతే. ఆ, ఓకేనా? రైట్ మేడం, ఇటు సైడ్ రండి, ఇటు రండి, ఇటు రండి సార్. బ్యాక్ రా సార్, బ్యాక్ రండి, బ్యాక్ రండి. చిన్న జన ఇటు రా, ఇటు రా, ఇటు రా, వెనక్కి రా, వెనక్కి రా. ఓకే ఓకే సార్, కొంచెం ఫ్రంట్ తిరగండి మా వైపు. డన్, ఓకే రైట్, అలానే ఉండండి. రెడీ, స్మైల్ స్మైల్, అందరు నవ్వాలి. Right, okay.